రామస్వామి, మాది రాయదుర్గము. గౌసు బాలసుబ్రహ్మణ్యం సత్యం మెడికల్ ఏజెన్సీ అయినా నేను కంపెనీ ఉందని చెప్పి గౌసు ఒక 5-6 సంవత్సరాల నుంచి పరిచయం.
మోసం చేసి
ఆయన ద్వారా ఒక 5-6 సార్లు రాయదుర్గంకి వచ్చి కంపెనీ ఉంది తీసుకోండి తీసుకోండి అంటే, లేదు మొత్తం డబ్బులు లేవట్లంటే మీ అట్లా వాళ్ళు తీసుకుంటే కింద డాక్టర్లు ఉన్నారు కదా, మా ఇన్న కొడుకు డాక్టర్, మా పిల్లలు డాక్టర్లు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఆలోచన చేసి బంధువుల దగ్గర అందరూ అప్పులు చేసి, అప్పులు కూడా ఉన్నాయి మొత్తం అంతా ఉన్నాయి. అప్పులు చేసి ఈయనకి ఫస్ట్ 12 లక్షలు అడ్వాన్స్ గౌస్ ద్వారా తీసుకున్నాడు. తర్వాత అగ్రిమెంట్ రోజు 48 లక్షలు తీసుకున్నాడు. 60 లక్షలు అయినాక అగ్రిమెంట్ అయిన తర్వాత నాకు కంపెనీ అప్పు చెప్తామని చెప్పి అప్పు చెప్పలే. కాదు బలు ఏమి అసలు కంపెనీ అప్పు చెప్పకపోతే ఎట్లా అని చెప్తే, నీకు GST number చెప్తే అప్పు చెప్పినట్లే అంటే అది ఎట్లయితుంది అని చెప్తే, నీకు అప్పు చెప్తే మొత్తం స్టాక్ అంతా నువ్వు అమ్ముకొని బయట అంతా కలెక్షన్ చేసిపోతే మాకు నువ్వు ఆ రోజు నువ్వు అమౌంట్ ఇవ్వలేదంటే అట్లా కాదు, మొత్తం అమౌంట్ కట్టిన తర్వాత నీకు కంపెనీ అప్పు చెప్తామన్నారు.
మాకు ఎట్లా వస్తుంది? అందుకే మొత్తం అమౌంట్ కట్టినాక మీకు
అందులో కంపెనీ అప్పు చెప్పలేదు. ఒక 6 నెలలు అయిన తర్వాత, 6 నెలలు అయిన తర్వాత బలు 6 నెలలు అయిపోయింది కదా, మా వాళ్ళు రెడీగా ఉన్నారు తీసుకునేదానికి, మేము రెడీగా ఉన్నాము తీసుకునేదానికి, కంపెనీ అప్పు చెప్పాలంటే లేదు కొంచెం టైం కావాలని. ఏం టైం కావాలి బాలు అని చెప్తే, లేదు ఒకరోజు డిసెంబర్ ఆఖరికి పిలిపించి రమణారెడ్డి అనే వ్యక్తి దగ్గర పిలిపించి సంతకాలు దౌర్జన్యంగా సార్ గౌస్ నాకు అంటే ఒక రకంగా బ్లాక్మెయిల్, సార్ మీ కుటుంబం గురించి నాకు అంత తెలుసు కదా, ఊరికి పెట్టండి సార్, సార్ మీ కుటుంబం గురించి అంతా తెలుసు కదా, గౌస్ పెట్టకపోతే బయటికి పోరు, పెట్టకపోతే ప్రాణాలతో బయటికి పోరు.
పెట్టండి సార్, మళ్ళీ లాస్ అయిపోతారు అని
నేను కూడా ముగ్గురు పిల్లల్ని చదివించుకుంటున్నాను సార్, ఇది ఎంబీబీఎస్ ఒక ఇంజనీర్, ఒక రకంగా ఆస్తి కూడా అమ్మినాను. ఈ దానిలో ఇంక నేను ఏమన్నా అయితే నా పిల్లలు రోడ్డును పడతారు కదా అని చెప్పి ఏమవుతుంది కదా అని చెప్పి నేను పెట్టాను సార్, సంతకాలు పెట్టినాను, కంపెనీ ఆప్ చెప్పలేదు. అయిన తర్వాత ఒక రోజు వచ్చి మండల కన్వీనరు మా వాళ్ళంతా వచ్చి, బలు డబ్బులు ఇవ్వలేదు కదా, డబ్బులు ఇవ్వలేదు కదా, మాకు డబ్బులు ఇవ్వలేదంటే రాయదుర్గంకి వచ్చి కూడా దౌర్జన్యం చేస్తాము, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పినారు సార్.
అప్పటి నుంచి వస్తానే ఉన్నాం, మాటకి వస్తానే ఉన్నాము.
మేము రకరకాలుగా ఎస్పీ కంప్లైంట్ ఇచ్చినాము, సిఎల్ కంప్లైంట్ ఇచ్చినాము, ఎక్కడ కూడా కాకపోతే ఆయన వర్షన్ ఏమంటే డిఐజీ దగ్గర పోయి డిఐజీ ఈయన చెప్పింది, నువ్వేం నా వెంట్రుక కూడా పీక్కోలేవు, నాకు డిఐజీ అంటున్నాడంట సార్. ఏ ఎస్పీ దగ్గర పోయి సార్ ఏమో తెలుసు సార్, ఆయన డిఐజీ ఆయనకి నాకు డిఐజీ ఉన్నాడు, నువ్వేమి నువ్వు నా ఎంట్రుక కూడా పీక్కోలేవు.
ఇక రాను, మేము ఎక్కడ పోయినా కూడా వాళ్ళకి ఇస్తారు సార్, ఎక్కడికైనా పో వాళ్ళకి ఇస్తారు. అందుకే మేము మీడియా ముందుకు వచ్చిండేది.
మీరు కూడా సార్ మీడియా ముఖంగా ఎట్లా దౌర్జన్యం నేను నువ్వు నాకి డిఐజీ ఉన్నాడు సార్, ఎవరో డిఐజీ నాకు తెలీదు, డిఐజీ ఉన్నాడు, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో, నువ్వు ఎక్కడన్నా పో.
అందుకనే ఏదైనా మాకు మీడియా ముఖంగా అయితే జరుగుతుంది న్యాయం అని. అంటే ఒక్కొక్కటి చెప్పేకి కష్టము.
అక్కడికి లోకేష్ బాబు దగ్గర కూడా పోయేస్తారు గ్రీవెన్స్లో అంటే పోయేస్తే అది ఎక్కడి నుంచి ఫోన్ వస్తుందో, నేను ఆ రోజు కళ్యాణదుర్గం డిఎస్పీ దగ్గరికి పోయేసి సార్ ఉండేదని చెప్తే మీ ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడతాను లేను.
లోకేష్ తోకి పోయొచ్చు.
తర్వాత ఈయన అది ఏం చెప్పినాడో ఏమో మళ్ళీ నన్ను తిప్పిలేదు, గ్రీవెన్స్ పరిష్కారం అని వచ్చేసారు సార్. అసలు నాకు అర్థం కావడం లేదు, అది ఎక్కడి నుంచి ఎక్కడ అంత ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిస్తున్నాడు, ఒక రకంగా ఫిజికల్గా దౌర్జన్యం చేస్తున్నాడు.
అసలు మమ్మల్ని పిలంపలేదు.
ఇంకా ఆ డిఐజీ లెవెల్లో నన్ను ఉపయోగింటే ఒకటి ఎవరన్నా ఎస్ఐ ఫోన్ చేస్తే నీ గురించి ఇట్లా కంప్లైంట్ ఇచ్చినారయ్యా అని చెప్తే, సార్ నాకు ఎస్కార్ట్ అరేంజ్ చేస్తా వస్తానండి. ఎస్కార్ట్ అంటే ఇప్పుడు మాకు డబ్బులు ఇస్తే మాకు చాలని పరిష్కారము, ఆయనకి ఎస్కార్ట్ అరేంజ్ చేయాలంట. ఎస్ఎల్కి సిఎల్కి అట్లా చెప్తాడు. సార్ నాకు 70 లక్షలు నాకు ఇస్తే చాలు సార్, అంతే, నాకు ఏమి అవసరం లేదు. మొత్తం సార్ 13,30,000 ఇట్లా మొత్తం అంతా 2 లక్షలు. పోతే ఈడే ఫ్యామిలీతో సూసైడ్ చేసుకొని పోయేదానికి కూడా నేను రెడీగా ఉన్నాను. పోతే వస్తే డబ్బులు, పోతే నా బాడీ.